Hi hello friends, welcome to P R news. Bank లోన్లకు ఇక నుండి సిబిల్ స్కోర్ అవసరం లేదు, కేంద్రం కీలక ప్రకటన. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. బ్యాంకు లోన్లకు సిబిల్ తప్పనిసరి కాదు. తొలిసారి రుణం తీసుకునే వారికి క్రెడిట్ హిస్టరీ లేదని లోన్ తిరస్కరించరాదు. ఆర్బీఐ నిర్ణయాన్ని పేర్కొంటూ కేంద్ర మంత్రి స్పష్టీకరణ. బ్యాంకు రుణాలకు సంబంధించి కేంద్రం కీలక ప్రకటన అయితే చేసింది. మొదటిసారి రుణం తీసుకునే బ్యాంకు రుణాలకు కనీస సిబిల్ స్కోరు అవసరం లేదని ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే పేర్కొంది. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభ సమావేశాల్లో ఈ విషయాన్ని అయితే స్పష్టం చేశారు. మొదటిసారి దరఖాస్తు చేసుకునే వారికి క్రెడిట్ స్కోరు తక్కువగా ఉన్నా, జీరో ఉన్నప్పుడు బ్యాంకులు రుణాలు దరఖాస్తు తిరస్కరించలేవని మంత్రి పేర్కొన్నారు. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరు నాటి భారతీయ రిజర్వ్ బ్యాంక్ మాస్టర్ డైరెక్షన్లో క్రెడిట్ సంస్థలకు సూచనలు అయితే జారీ అయ్యాయి. మొదటిసారి రుణం తీసుకునే వారి దరఖాస్తులను క్రెడిట్ హిస్టరీ లేని కారణంతో తిరస్కరించకూడదని సంస్థలకు స్పష్టమైన ఆదేశాలున్నాయి. అంతేకాకుండా రుణ దరఖాస్తులకు కనీస క్రెడిట్ స్కోర్ అనేది ఏమీ ఆర్బీఐ నిర్దేశించలేదని మంత్రి అయితే స్పష్టం చేశారు. అయితే మొదటిసారి రుణగ్రహీతలకు సిబిల్ స్కోర్ తప్పనిసరి కాకపోవచ్చు. కానీ ఇప్పటికీ బ్యాంకులు ఆయా లోన్ అప్లికేషన్ల విషయంలో తగిన శ్రద్ధ వహించాలని, దరఖాస్తుదారుల గురించి తనిఖీ నిర్వహించాలని ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే కోరింది. ఈ తనిఖీలలో క్రెడిట్ హిస్టరీ, పేమెంట్ హిస్టరీ, ఆలస్యంగా చేసిన రీపేమెంట్లు, రుణాల సెటిల్మెంట్లు, రైట్ ఆఫ్ వంటి వివరాలను కూడా చూడాలని అయితే పేర్కొంది. సో మొత్తానికైతే మొదటిసారి రుణం తీసుకునే వారికైతే క్రెడిట్ స్కోరు లేకుండానే రుణాలు ఇవ్వచ్చని అయితే మంత్రిత్వ శాఖ అయితే ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you.